హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మూడు బెస్ట్ లో కాస్ట్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే సేల్‌కొచ్చాయండి. కేవలం ఇరవై తొమ్మిది లక్షలు, ముప్పై లక్షలు ఈ బడ్జెట్‌లో ఉన్నాయి. సో, ఇవి ఇప్పుడు మనకి గవర్నమెంట్ రేట్‌కే సేల్‌కొస్తున్నాయి. అంటే మీరు రిజిస్ట్రేషన్ స్టాంప్ వాల్యూ ఉంటది కదా! ఆ రేట్‌కే సేల్‌కొస్తున్నాయండి. మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటు. మీరు మే, జూన్ ఈ టయానికల్లా ఈ ప్రాపర్టీస్‌ని ఇప్పుడు మీరు కొనుక్కుంటే గనక మే, జూన్ ఆ టయానికి డబల్ రేట్‌కి సేల్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో, ఇలాగా మనకి డెవలప్‌మెంట్‌కి స్కోప్ ఉన్న మంచి ప్రైమ్ లొకేషన్‌లో సేల్‌కొచ్చిన ప్రాపర్టీస్ అనమాట. సిటీ కార్పొరేషన్‌లో వచ్చాయి. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్‌ని ఫాలో అవుతూ ఉండండి. సో, ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీలో ముందు ప్రాపర్టీ అనేది గుంటూరు అగతవరపాడు ఏరియాలో సేల్‌కొచ్చిందండి. వేకెంట్ సైటు రెండు వందల అరవై ఆరు గజాల ల్యాండ్ అనమాట. సో, రెండు వందల అరవై ఆరున్నర గజాలు. ఈస్ట్, సౌత్ రెండు రోడ్ల కార్నర్‌లో ఉండే బిట్ అనమాట. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్‌లో ఉంటుంది. ఇండస్ట్రీ గోడౌన్స్‌కి దగ్గరగా ఉంటుంది. ఇది ఇప్పుడు మనకి ముప్పై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చింది. దీనికి ఆక్షను ఈ నెల పదో తారీఖున ఆక్షన్ అనమాట. ఈలోగా ఈఎండి అనేది కట్టి అమౌంటు ఆక్షన్‌లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో, నెక్స్ట్ ప్రాపర్టీ అనేది గుంటూరు రామచంద్రాపురం అగ్రహారం ఏరియాలో సేల్‌కొచ్చిన రెండు వందల పదిహేను గజాల ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. ఇది కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్‌లో ఉంటుంది. సో, ముప్పై ఒక్క లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చిందండి. సో, ముందుగా మాట్లాడుకున్న first property Agathavarapadu property Guntur main city bus stand ఏదైతే ఉందో ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు సెకండ్ ప్రాపర్టీ రామచంద్రాపురం అగ్రహారం ప్రాపర్టీ వచ్చేసరికల్లా మెయిన్ బస్ స్టాండ్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విఐపి కేవీపీ కాలనీ రోడ్డు దగ్గరలో ఉంటుందన్నమాట. సో, ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసరికల్లా గుంటూరు టు ప్రత్తిపాడు రోడ్డు దగ్గరలో ఉంటుంది. సో, మూడో ప్రాపర్టీ అనేది కూడా సేమ్ గుంటూరు రామచంద్రాపురం అగ్రహారం ఏరియాలోనే సేల్కొచ్చింది. రెండు వందల గజాల ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ ఇరవై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్కొచ్చింది. ఇది కూడా ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్‌లోనే ఉంటుంది. సో, ఇది కూడా సేమ్ మనకి విఐపి కేవీపీ కాలనీ రోడ్డు దగ్గరలో ఉంటుందన్నమాట. ఈ మూడు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్‌ని సంప్రదించి లైవ్‌లో మీరు విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం.
ఇవి మూడు కూడా సపరేట్గానే ఉన్నాయి. సో మూడిట్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు, లేదా మూడు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే.
ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ గుంటూరు ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, అమరావతి రాజధాని చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్‌మెంట్‌కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్‌ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా సంప్రదించండి. Okay. Thank you.